Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, kadapa mayor suresh babu తన అధికారాన్ని దుర్వినియోగం చేసుకుని అవినీతికి పాల్పడ్డారని అతన్ని ఆ మేయర్ పదవి నుంచి అయితే తొలగించడం అయితే జరిగింది. అసలు ఎందుకు, ఏంటి?
కడప ప్రథమ పౌరుడు మేయర్ మున్సిపల్ కార్పొరేషన్ సమావేశాలు ఏవైతే ఎక్స్ అఫీషియో సభ్యురాలుగా హాజరైనటువంటి madhavi reddy గారిని కనీసం ఒక మహిళను కూడా చూడకోకుండా ఈ కడప మేయర్ అయినటువంటి సురేష్ బాబు అగౌరవపరిచారు. నాడు కౌరవ సభలో ఏ విధంగా అయితే ద్రౌపదిని అవమానించారో, ఏ విధంగా కౌరవుల పతనం జరిగిందో అదే తరహాలో నేడు కడప ప్రథమ పౌరుడు మేయర్గా కొనసాగుతున్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి సురేష్ బాబు. మరి ఇతను ఎందుకు అసలు ప్రభుత్వం ఎందుకు తొలగించింది మేయర్ పదవి నుంచి, అసలు ఇక్కడ ఏమి జరిగింది అని అంటే, దీనికంటే ముందు అసలు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం సమంజసమా కాదా, లేకపోతే ప్రభుత్వం తీసుకున్న ఉద్దేశపూర్వకంగా నిర్ణయం తీసుకుందా అనే దాని మీద మనం క్లారిటీ ఇచ్చినట్లయితే, గతంలో సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి భూముల విషయంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారండి ఆ అనుమతులు. సో రద్దు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో గెలిచిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మరల పునరుద్ధరించుకున్నారు.
ఓకే.
సో ఆ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ భూముల విషయంలో అనుమతులు పునరుద్ధ పునరుద్ధరించుకొని దానితో పాటు ముప్పై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ వరకు లీజు గడువు పెంచారు, పెంచుకున్నారు.
ఓకే.
అంటే ఈ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీస్ భూములు ఎవరివి? జగన్మోహన్ రెడ్డి గారివి. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆస్తి తగాదాల విషయంలో ఇవి నా భాగానికి వచ్చాయని చెప్పేసి షర్మిలమ్మ గారు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ఆస్తి తగాదాల నేపథ్యంలో ప్రతిరోజు మనం ఏదో ఒక విషయము ఆ సరస్వతి పవర్ అండ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి భూముల విషయం గురించి ఏదో ఒక వార్త మనము చదువుతూనే ఉన్నాం, వింటూనే ఉన్నాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఇన్సిడెంట్ ఇది. జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారు, ఇతను కూడా ఎందుకు సిబిఐ అరెస్ట్ చేసిందనే ఒక నేపథ్యం గురించి కూడా మనం ఇక్కడ చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము kadapa mayor suresh babu మీద ఉద్దేశపూర్వకంగా చేసిందా లేదా, చట్టబద్ధంగా చేసిందా లేదా అనే వివరణ మనం ప్రజలకు ఇవ్వాలి కాబట్టి, మరి జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారు చేసినటువంటిది ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో సొంత కంపెనీల విషయంలో, సొంత కంపెనీ భూముల విషయంలో ఏ విధంగా అయితే తను ముఖ్యమంత్రి అయిన తర్వాత అధికార దుర్వినియోగం చేసి అనుమతులు పునరుద్ధరించుకొని లీజు గడువుని ఏ విధంగా అయితే పెంచుకున్నారో అదే తరహాలో same to same Hemant Soren గారు కూడా చేయడం జరిగింది. సో దానికి సిబిఐ ఏం చేసింది? అరెస్ట్ చేసిండేది అందరూ చూశారు, దేశ ప్రజలందరూ చూశారు. ఒక జార్ఖండ్ ముఖ్యమంత్రి, అతను ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తినే సిబిఐ అరెస్ట్ చేసిందండి. Once again I'm repeat, Jharkhand ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని.
మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు తనకున్నటువంటి సొంత పత్రిక మామూలుగా సర్క్యులేషన్లో ఏది టాప్ ప్లేస్లో ఉంటే ఆ పేపర్కి యాడ్స్ ఇవ్వాలనేది సాంప్రదాయము, రూల్. అది అది ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా సర్క్యులేషన్ ఏ పేపర్ అయితే ఎక్కువ ఉంటుందో, నథింగ్ బట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఈనాడు అనేది సర్క్యులేషన్లో టాప్. ప్రతి ఒక్కరు ఈనాడు పేపర్ చదువుతారు కాబట్టి చాలామంది చేతులు ఈనాడు పేపర్ ఉంటుంది కాబట్టి సర్క్యులేషన్లో టాప్ ప్లేస్లో ఉంది.
ఓకే.
మరి గత ఐదేళ్లలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క హయాంలో ఈ ఐదేళ్లలో ఎందుకు ఈనాడు పేపర్కి ఇవ్వకోకుండా తన సొంత పత్రిక ఎక్కడో థర్డ్ ప్లేస్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్నటువంటి సాక్షి పత్రికకు నలభై మూడు శాతం ప్రకటనలు ఇచ్చుకున్నాడండి, అడ్వర్టైజ్మెంట్స్. సేమ్ టు సేమ్ అంటే తన సొంత లాభానికి అధికార దుర్వినియోగం చేసుకొని చేసుకున్నందుకు గాను ఈరోజు కడప మేయర్కు ఒక న్యాయమా, హేమంత్ సోరెన్కు ఒక న్యాయమా, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయమా అని చెప్పేసి చాలామంది రాజకీయ మేధావులు, విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు.
అంటే మీరు అన్నారు కదా జార్ఖండ్లో ముఖ్యమంత్రి పదవిలో ఉన్న అతన్ని అరెస్ట్ చేశారు. ప్రజెంట్ మరి తప్పు చేసింది ఎవరైనా చట్టం దృష్టిలో ఎవరైనా ఒకటే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్
ఎస్, అక్కడికే వస్తున్నానండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటూ వచ్చాం. ఎందుకు ఇక్కడ మేజర్గా మనం చెప్పాల్సినటువంటి గమనించదగ్గ విషయము, చెప్పాల్సినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే ఇక్కడ రెండు పాయింట్లు రైజ్ చేస్తారు ఎవరైనా. మీరున్నటువంటి ప్రశ్నలో రెండు పాయింట్లు. ఒకటి, కూటమి ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చేసిందా, చట్టబద్ధంగా చేసిందా? రెండో పాయింట్, కౌరవుల ఆ రోజు ఏదైతే కౌరవులు పాండవులు అంతా ఉన్నప్పుడు ద్రౌపదిని ఏ విధంగా అయితే అవమానించారో ఆ రోజు ఏమి జరిగిందో, నేడు ఇదే కడప మున్సిపల్ కార్పొరేషన్ సమావేశాల్లో ఎక్స్ అఫీషియో సభ్యురాలుగా హాజరైనటువంటి madhavi reddy గారిని కనీసం కూర్చో కూర్చోవడానికి సీటు చైరు కూడా ఇవ్వకోకుండా అవమానించినటువంటి పరిస్థితి. మరి ఆ రోజు ఏమైపోయింది, ఈ రోజు ఏమైపోయింది చూస్తూ ఉన్నాం. ఇదే ప్రభుత్వ శాఖ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మున్సిపల్ కార్యదర్శి ఎదుట mayor suresh babu గారు హాజరవడం జరిగింది. సో తన సొంత కంపెనీకి ఎక్కడెక్కడ తప్పు జరిగింది అంటే mayor suresh babu తన సొంత కుటుంబ సభ్యులకు, తన కుటుంబ సభ్యులకు చెందినటువంటి కంపెనీకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల కాంట్రాక్టు కట్టబెట్టారు.
ఓకే.
అప్పనంగా అంటాం కదా పదము, ఆ అప్పనంగా అనే పదము మనం జోడించి చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ముప్పై ఎనిమిది లక్షలు నిర్ధారణ అయింది కాబట్టే, రుజువులు ఉన్నాయి కాబట్టే, సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి కాబట్టే మున్సిపల్ కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఏమని? ఆ మేయర్ పదవి నుంచి నిన్ను తప్పిస్తున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది.
మరి ఇప్పుడు ఎక్కడ మాధవి ఇప్పుడు ఏమంటున్నారు? ఒక మహిళ తలుచుకుంటే రాజ్యాలే కూలిపోయినటువంటి పరిస్థితి, ఒక మహిళ తలుచుకుంటే దేశమే నిలబడినటువంటి పరిస్థితి, ఒక మహిళ తలుచుకుంటే ఉన్న పదవి పోయే పరిస్థితి, ఒక మహిళ తలుచుకుంటే లేని పదవి వచ్చే పరిస్థితి.
హ్మ్. ఓకే.
ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యమైన, ఆనాడు త్రేతాయుగమైనా, ఈరోజు ద్వాపరయుగంలో అయినా, లేకపోతే ఈరోజు కలికాలంలో అయినా, ఏదన్నా చూడండి, ఎక్కడన్నా చూడండి, మహిళ తలుచుకుంటే కానిదంటే ఏమీ లేదని చెప్పేసి మరొక్కసారి తన పంతాన్ని నెగ్గించుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాడి వేడిగి ఈ కడప పౌరుషం నాలో ఉంది అని చెప్పేసి madhavi reddy గారు తనకు తాను నిరూపించుకున్నారు.
హ్మ్.
ఒక మహిళ ఇండు కూడా ఒక మేయర్ చేసేటువంటి విచ్చలవిడి అక్రమాలు, విచ్చలవిడి దౌర్జన్యాలు, విక్కలవిడి అవినీతికి అడ్డుకట్ట వేసింది అని చెప్పేసి ఒక మహిళ అనేది మనం ఈరోజు ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ఈరోజు నడుస్తున్నది అని చెప్పేసి కాబట్టి ఈరోజు గెలిచింది ఆమెను సగర్వంగా చెప్పుకోవచ్చని మనం చెప్తా ఉన్నాం.
హ్మ్. ఓకే. సో మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే మరి మీరు అన్నట్టుగానే ఇందాక నేను ఆల్రెడీ అడిగిన క్వశ్చనే. సో మరి సురేష్ బాబు గారిని ఇలాగ పదవి నుంచి తొలగించారు కదా, ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అధికారం లేదు, మరి అతని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతున్నారు?
ఇప్పుడు నేను అదే అంటున్నది, mayor suresh babuకు ఒక న్యాయమా, జార్ఖండ్ ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ సోరెన్కి ఒక న్యాయమా అంటే అతను సిబిఐ డైరెక్ట్ అరెస్ట్ చేసేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయమా? ఎందుకు ఒక న్యాయం అనే పదం మూడుసార్లు వాడుతున్నామంటే, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తినే తన సొంత కంపెనీలకు అప్పనంగా కట్టబెట్టారు, అధికార దుర్వినియోగం చేశారని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని సిబిఐ అరెస్ట్ చేసిన మాట దేశ ప్రజలందరికీ తెలుసు, తెలుసుకోవాల్సిన వాళ్ళు తెలుసుకోండి.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు mayor suresh babu మీద కూడా కేసు పెట్టేటువంటి ఆలోచన అయితే ప్రభుత్వానికి ఉందా లేదా? కేసు పెట్టాలి, కేసు పెట్టి చట్టానికి ఎవరు అతీతులు కాదని చెప్పేసి మరొకసారి మీరు నిరూపించాలని నేను కోరుకుంటున్నాను.
Okay, thank you sir.
నమస్తే.